బుల్లితెరపై పలు సీరియల్లో నటించి తన అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది PriyankaJain. చివరి సీరియల్ ముగిసే సమయానికి ప్రముఖ reality show Bigg Boss season seven లో అవకాశం అందుకుంది. తన క్యారెక్టర్ తో మంచి మనసుతో అందరి దృష్టిని ఆకట్టుకుంది. అంతేకాదు, ఎప్పటికప్పుడు టాస్కుల్లో సత్తా చాటుతూ టాప్ ఫైవ్ లో టాప్ త్రీగా నిలిచింది. అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇకపోతే ఈమె బుల్లితెర నటుడితో ప్రేమలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన తర్వాత తనతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఇక నిత్యం రొమాంటిక్ వీడియోలు, ఫోటోలు షేర్ చేస్తూ అప్పుడప్పుడు ట్రోల్స్ లో కూడా ఎదుర్కొంటుంది ఈ ముద్దుగుమ్మ. ఇదిలా ఉండగా రెండు రోజుల క్రితం భారీ సెట్ వేసి తన ప్రియుడికి పెళ్లి ప్రపోజ్ పెట్టిన ఈమె ఆ తర్వాత బీచ్ లో ఫోటోలు దిగి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఈ బీచ్ ఫోటోలు ఇప్పుడు పలు అనుమానాలను కలిగిస్తున్నాయి. ఇందులో ఈమె ప్రెగ్నెంట్ అన్నట్టుగా కనిపించింది. దీంతో పెళ్లి చేసుకోకుండానే తల్లి అవుతున్నావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. మరి కొంతమంది దయచేసి పెళ్లి చేసుకోండి, ఇలా వరుసగా ఫోటోలు షేర్ చేయడం వల్ల లేనిపోని అనుమానాలు క్రియేట్ అవుతాయి, పెళ్లి చేసుకుంటే ఇక మిమ్మల్ని అడిగేవారే ఉండరు కదా అంటూ సలహాలు ఇస్తున్నారు. కొంతమంది ఎంజాయ్ చేసింది చాలు, ఇంకా పెళ్లి చేసుకోండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి అయితే బీచ్ కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు
పలు ట్రోల్స్ తో పాటు అనుమానం వచ్చేలాగా ఉన్నాయి.
వాస్తవానికి వీరిద్దరూ బిగ్ బాస్ కంటే ముందే సహజీవనం చేస్తున్నారు. ఇక ఆమె కూడా తనను పెళ్లి చేసుకోవాలని ప్రపోజ్ పెట్టగా అతడు కూడా ఎస్ చెప్పారు. త్వరలోనే పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే పెళ్లి చేసుకోవడానికి ఆ భయం వీరిద్దరికీ అడ్డంగా మారిందని సమాచారం. ప్రస్తుతం ఇండస్ట్రీలో అవకాశాలు లేకపోవడం వల్ల పెళ్లి తర్వాత వీరు పడే బాధ్యతలకు ఈ జంట భయపడుతుందేమో అని అందుకే పెళ్లికి దూరంగా ఉంటున్నారని సమాచారం.